అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, కరెక్ట్గా అండి కేవలం ఇరవై ఒక్క రోజుల్లో మీకు ఉద్యోగం వచ్చి ఒక శక్తివంతమైన Switchword అనమాట ఇది. ఈ Switchwordని మీరు ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే మీరు ఎదురు చూసే job అనేది ఇరవై ఒక్క రోజుల్లోనే వచ్చి తీరుతుంది. అలా వస్తుంది కదా అని చెప్పి ప్రతిరోజు ఇదే చెప్పుకుంటూ మీ పని చేయకుండా ఉంటే కాదండి, మీ ప్రయత్నం మీరు చేసుకుంటూ ఈ Switchwordని చెప్పుకున్నట్లయితే మీరు కోరుకున్న job అనేది కంపల్సరీ మీ దగ్గరకు వస్తుందన్నమాట. అది కూడా ఆ ఇరవై ఒక్క రోజులేనండి. కాబట్టి మీరు ఎంత ఎఫర్ట్స్ పెడతారో అంత త్వరగా అయితే మీకు job అనేది వస్తుందన్నమాట. మీరు ఎంత నమ్మి నమ్మకంతో సిన్సియర్గా చెప్పుకుంటారో అంతే త్వరగా మీకు job అనేది వస్తుంది. కంటిన్యూస్గా ఇరవై ఒక్క రోజులైతే చెప్పుకోండి. దీనికి ఎలాంటి నియమాలు అవసరం లేదన్నమాట. నాన్ వెజ్ తిని చెప్పుకోవచ్చు, పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఏమి ఆటంకాలు ఏమీ రావు. కాబట్టి మీరు బస్సులో వెళ్ళేప్పుడు కానివ్వచ్చు, ఆఫీస్ టైమింగ్స్లో కొంతమందికి చిన్న ఉద్యోగం వచ్చి వేరే ఉద్యోగంకి ట్రై చేస్తూ ఉంటారు, దానికైనా కానివ్వచ్చు. లేదు అంటే మీరు ఏదైనా జర్నీలో వెళ్తున్నా ఎక్కడైనా సరే ఈ Switchwordని చెప్పుకోవచ్చు. మీ ఇంట్లోనే కాదు కదండి, పక్కింటికి వెళ్ళినప్పుడు లేదంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు లేదంటే ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు కానీ అక్కడైనా కూడా పూజలు చేయడం కుదరదు. కాబట్టి ఒక హడావిడి ఏం లేకుండా ఒక ఐదు నిమిషాలు కూర్చొని ఒక ఒక్కసారైనా చెప్పుకోండి, లేదంటే ఒక మూడు సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్, సరిపోతుంది. మరి ఈ Switchwords రాత్రి చెప్పుకోవడానికి ఒకటి చెప్తానండి, మరి పొద్దున చెప్పుకోవడానికి ఒకటి చెప్తానన్నమాట. రాత్రి చెప్పుకునే Switchword వచ్చి ఆరు గంటల పైన చెప్పుకోండి ఎప్పుడైనా కూడాను. పొద్దున చెప్పుకునే Switchword వచ్చి ఒక పదింటి లోపు, పొద్దున పదింటి లోపు చెప్పుకోండి, ఆరు గంటల పైన కానివచ్చు, బ్రహ్మముహూర్తంలో కానీ మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడైతే చెప్పుకోండి అన్నమాట. ఇలా పొద్దున ఒకటి రాత్రి ఒకటి చెప్పుకోవడం వల్ల ఏంటి అంటే మీకు ఉద్యోగం అనేది చాలా త్వరగా వస్తుంది. అది కూడా ఇరవై ఒక్క రోజుల్లోనేనండి. నమ్మి నమ్మకంతో చెప్పుకోండి ఫ్రెండ్స్. ఆ Switchwords కూడా నేను స్క్రీన్ మీద ఇస్తానండి, వాటిని రాసుకోండి. లేదంటే స్క్రీన్ షాట్ అయినా తీసుకొని మీరు రాసి పెట్టుకుంటూ, అంటే ఒక దగ్గర రాసుకుని ప్రతిరోజు వాటిని చాంట్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీరు కోరుకున్న ఉద్యోగం అయితే మీ దగ్గరకు వస్తుందన్నమాట. ఎందుకంటే ఒక job వల్ల ఒక కుటుంబమే బేస్ అయి ఉంటుంది కదండి. వాళ్ళ శాలరీతోనే కుటుంబాన్ని పోషించూ ఉండొచ్చు, లేదు అంటే ఆ job లేక వాళ్ళు ఎన్నో బాధలు పడుతూ ఉండొచ్చు, ఒక job కోసం ఎన్నో చేస్తూ ఉండొచ్చు. ఇక లేదు చుట్టుపక్కల వాళ్ళు ఏదో ఒక మాటలతో సూటిపోటి మాటలతో పొడుస్తూ ఉంటారు. ఇట్లా ఏదో ఒక టెన్షన్స్ అనేవి ఉంటాయండి job వల్ల. ఒక్కటనే కాదు అన్నీ ఉంటాయి. మరి ఆ job మీకు రావాలి, మీరు ఎన్ని ఇంటర్వ్యూస్కి వెళ్ళినా రావడం లేదు, ఎన్ని ఎగ్జామ్స్ రాసినా రావడం లేదు అని అనుకునే వాళ్ళు, మీరు నేను ఎంత చదివినా ఎగ్జామ్స్లో మర్చిపోతున్నానే, ఎంత బాగా రాసినా ఎందుకు నాకు job అనేది రావడం లేదు అని అనుకునే వాళ్ళు మీ ప్రయత్నంతో పాటు ఈ చిన్న ప్రయత్నాన్ని కూడా చేసి చూడండి. ఖచ్చితంగా మీరు డెఫినెట్గా అయితే విన్ అవుతారన్నమాట, గెలిచి గెలిచి సాధిస్తారు. మీరు కోరుకున్న ఉద్యోగం కూడా మీ దగ్గరకు వస్తుంది. నమ్మకంతో ఈ ఈ చిన్న Switchwords అయితే చెప్పుకొని చూడండి. మరి ఆ Switchwords ఏంటి అంటే, నేను ఫస్ట్ మార్నింగ్ చెప్పుకోవాల్సిన Switchword చెప్తానండి, తర్వాత నైట్, రెండు నేను స్క్రీన్ మీద ఇస్తాను ఒకేసారి. మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అది ఏంటి అంటే, Divine job now done, divine job now done, divine job now done. ఇది మార్నింగ్ చెప్పుకోవాల్సిన Switchword అండి. మరి రాత్రి చెప్పుకోవాల్సింది ఏంటి అంటే together find divine job count now, together find divine job count now, together find divine job count now. ఇది మీరు రాత్రి చెప్పుకోవాల్సిన Switchword అనమాట. ఈ రెండు మాత్రం చెప్పుకోవాలంటే ఒకటే చెప్పుకుంటామని కాదు, రాత్రి ఒకటి పొద్దున్నే ఒకటి రెండు చెప్పుకోవాలన్నమాట. ఇలా మీరు రెండు చెప్పుకోవడం వల్ల చాలా మంచిగా జరుగుతుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఈ చిన్న Switchwords చెప్పుకొని కంపల్సరీ మీకు ఉద్యోగం అయితే వస్తుందన్నమాట. మరి లేదా మా బాబు కోసం కానీ, మా పాప కోసం కానీ, మా వారి కోసం కానీ, లేదంటే మా వైఫ్ కోసం కానీ మేము ఇట్లా చెప్పుకోవచ్చు అంటే కంపల్సరీ చెప్పుకోవచ్చు అండి. మీ బ్లడ్ రిలేషన్ సొంతం అయితే మాత్రమే చెప్పుకోవాలన్నమాట. పక్కింటి వాళ్ళకని చెప్పి ఎదురింటి వాళ్ళకి అట్లా కాదండి. మీ కుటుంబంలో ఉన్న వాళ్ళ కోసం మీరు చాంట్ చేసి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆ ఇరవై ఒక్క రోజులోనే చాలా మంచి ఫలితం అయితే దొరుకుతుందన్నమాట. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.